హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్తాను. ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి రాదు, ఎవరికి మార్పులు జరిగాయి అన్నది క్లియర్గా అర్థమయ్యేలా చెప్పబోతున్నాను. చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అందుకే ఈ వీడియో ద్వారా మీ అందరికీ పూర్తిగా క్లారిటీ ఇస్తాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇప్పుడు విషయానికి వస్తే పెన్షన్లపై తాజా అప్డేట్ ప్రకారం సదరం సర్టిఫికెట్లో 40% కంటే ఎక్కువ టెంపరరీ డిసేబిలిటీ వచ్చిన వారికి పెన్షన్ కొనసాగుతుంది. అయితే సదరం సర్టిఫికెట్ జనరేట్ కాని వారి పెన్షన్ రద్దు అవుతుంది. రీఅసెస్మెంట్కి వెళ్ళి కూడా సర్టిఫికెట్ రాకపోతే పెన్షన్ ఆగిపోతుంది. కొంతమంది వద్ద పర్సంటేజ్ ఆధారంగా పెన్షన్ మార్పులు చేశారు. ఉదాహరణకి ఎవరికైనా 10,000 రూపాయల పెన్షన్ వస్తే దాన్ని 6,000 రూపాయలకి మార్చారు. అలాగే 6,000 రూపాయల పెన్షన్ని కొందరికి 4,000 రూపాయలకి మార్చారు. ముఖ్యంగా దివ్యాంగులు, వికలాంగులు, మెడికల్ సర్టిఫికేట్ ఉన్నవారికి ఇవి వర్తిస్తాయి. వీరి వివరాలు ప్రస్తుతం ఎంపీ లాగిన్లో ఉన్నాయి. అప్డేట్ చేసిన వెంటనే వారికి 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. వెరిఫికేషన్ ప్రక్రియలో భాగంగా సచివాలయ సిబ్బంది ఇంటికి వచ్చి చెక్ చేశారు. వికలాంగత శాతం 85% కంటే ఎక్కువ ఉన్నవారికి పెన్షన్ కొనసాగుతుంది. 40% నుంచి 85% మధ్య ఉన్నవారికి 6,000 రూపాయల పెన్షన్ ఇస్తారు. కానీ 40% కంటే తక్కువ ఉంటే, వయసు 60 ఏళ్ళు పూర్తయి ఇంట్లో మరెవరికి పెన్షన్ లేకపోతే వారికి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. ఈ కేటగిరీల్లో రాని వారి పెన్షన్ రద్దు అవుతుంది. కాబట్టి పర్సంటేజ్ ఆధారంగా కొందరు పెన్షన్లు మారాయి, కొందరివి రద్దు అయ్యాయి. ఇకపోతే నోటీసులు అందుకున్న వారు 30 రోజుల్లోపు అపీల్ చేసుకోవచ్చు. దానికి ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేయాలి. అందుకు ఆధార్ కార్డు, పెన్షన్ రద్దు లేదా మార్పు నోటీసు, పాత కొత్త సదరం సర్టిఫికెటు, అలాగే హాస్పిటల్ ట్రీట్మెంట్ డాక్యుమెంట్ ఇస్తే సరిపోతుంది. అపీల్ చేసిన తర్వాత సచివాలయం నుంచి రీఅసెస్మెంట్ నోటీస్ వస్తుంది. అందులో హాస్పిటలు, తేదీలు పేర్కొంటారు. అప్పటి వరకు మీ పెన్షన్ కొనసాగుతుంది లేదా మార్పైన మొత్తంలో వస్తుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.